అంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉండంగా నేనే నెక్స్ట్ బీసీ సీఎం అని ఏమన్నా మాట్లాడే ఏమన్నా మాట ఆయన హర్టింగ్ అనిపించిన ఏమన్నా?
నేనే నెక్స్ట్ బీసీ సీఎం అని ఎక్కడ చెప్పినా?
నెక్స్ట్ బీసీ సీఎం అన్నారు, రేవంత్ రెడ్డి చివరి ఓసీ సీఎం అన్నారు.
బరాబర్ చెప్తున్నది, వచ్చే అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీసీ ముఖ్యమంత్రి ఉంటాడు, చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అని చెప్తా ఉన్నా. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. అప్పుడేంది, ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా ఈ మాట.
కాంగ్రెస్ బీఫామ్ నుంచి గెలిచినటువంటి teenmar mallanna ఎందుకు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయట్లేదు అనేది
నేనేమంటున్నా, మీరు కాంగ్రెస్ బీఫామ్ మీది మాత్రం కావచ్చు. మీరు ఒకసారి గమనిస్తే నేను జూన్లో ఎలక్షన్లో ఉన్నా, 24 మే చివరి వారం జూన్లో ఎలక్ట్ అయినా. కాంగ్రెస్ పార్టీ అప్పటికి అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచిపోయింది. ఎస్, ఆ 6 నెలల కాలంలో నాకంటే కొద్ది రోజుల ముందే పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగినాయి, 1-2 రోజుల ముందే. teenmar mallanna పోటీ చేస్తున్న ప్రాంతంలో 5 ఎంపీ స్థానాలుంటే 5ంటికి 5 కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో ఉంటే అది ఓడిపోతుంది. ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మల్కాజ్గిరి ఓడిపోతుంది. ఆయన ఇన్ఛార్జిగా ఉన్న చేవెళ్ల ఓడిపోతుంది. మరి ఎవరు నిజంగా ప్రజల ఓట్లతో గెలిచినారు? నిజంగా నీ ఓట్లతోనే నేను గెలిచినుంటే, నీ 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 పార్టీ నీ దాంతో నేను గెలిచినుంటే మరి నీ బీఫాములు తీసుకున్న వాళ్ళంతా ఎందుకు ఓడిపోయారు చాలామంది? నేను ప్రజల ఓట్లతో గెలిచిన, ప్రజలకు జవాబుదారిని నేను. దానికి ఇప్పుడు సరే ఈ బీఫామ్కు నేను బాధ్యత వహిస్తా, ఓటమికి నువ్వు బాధ్యత వహిస్తావా? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 8 స్థానాలు భారతీయ జనతా పార్టీకి పోకుండా కాంగ్రెస్కి వస్తే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాగలుగుతుండేనా? అక్కడ అవకాశం ఎవరిచ్చారు? ఇక్కడ అధికారంలో ఉండి భారతీయ జనతా పార్టీ గెలుపును పల్లెంలో పెట్టిస్తుంది. అటు రాహుల్ గాంధీ గారు వస్తే ఇవాళ దేశవ్యాప్తంగా caste census జరిగేది. అసలు మిమ్మల్ని 6 నెలల కాలం తర్వాతనే ప్రజలు నమ్మకుండా అయిపోయిన తర్వాత మీరు మమ్మల్ని ప్రశ్నించడం ఎక్కడిది? ఇంకా మమ్మల్ని గెలిపించడం ఎక్కడిది? అక్కడ మీరే మీ వల్ల గెలిచిరని చెప్తే మహబూబ్నగర్ ఎందుకు ఓడిపోయాయి, చేవెళ్ళు ఎందుకు ఓడిపోయాయి, ఇది ఎందుకు ఓడిపోయాయి, రీసెంట్గా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎందుకు ఓడిపోయాయి? పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమరు పోయి మా అభ్యర్థి వాడు ఎంత చెడ్డోడైనా కూడా మా అభ్యర్థి మంచోడు, మంచి గుణగణాలు ఉన్నాయి, ప్రజలకు సేవ చేస్తాడని చెప్పాలి. పోయి ఇతను గెలిచినా ఓడిపోయినా సంబంధం లేదని చెప్పడం ఏంది? తద్వారా ఎవరు గెలిచిరు అక్కడ? భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచి. అంటే మీ విధానాలు ఎటువైపు పోతా ఉన్నాయి? ఏ పార్టీని డ్యామేజ్ చేయడానికి పోతా ఉన్నాయి?
మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు.
సో ప్రధానంగా ఇప్పుడు మీరన్నారు రేవంత్ రెడ్డి ఎక్కడ తిరిగితే అక్కడ ఎన్నికల్లో ఓటమి పాలు అవుతున్నారు. పార్లమెంట్లో ఓడిపోయినాయి, ఇన్ఛార్జ్ గురి దగ్గర ఓడిపోయినాయి, ఎమ్మెల్సీలు ఓడిపోయినాయి ఆఖరికి. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి మీ దృష్టిలో?
అంటే రాజకీయ నాయకుడికి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎన్నికలే అండి. ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ఎన్నికలు. ఎన్నికలలో ప్రజలు ఇచ్చేటువంటి తీర్పును బట్టే ఆ ముఖ్యమంత్రి పైన కానీ ఆ అభ్యర్థి పైన కానీ ఒక నిర్ణయం, ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఇప్పుడు ఇవి కోలమానాలే కదా.